ఓం అస్మద్గురుభ్యో నమః. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షలీలా శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. ప్రియ భగవద్బంధువులరా, శ్రీ గుణరత్న కోసం అమ్మ వైభవాన్ని పరాశర భట్టర్ వారు మనకు అందించినటువంటి దివ్య స్తోత్రం. అందులో మనం 55వ శ్లోకంలోకి ప్రవేశించేస్తున్నాం. ముందుగా శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. దశశత పాణిపాద వదనాక్షి ముఖైరఖిలై అపి నిజ వైశ్వరూప్య విభవై అనురూపగుణై అవతరణైరతైశ్చరసయన్ కమితా కమలే క్వచన హి విభ్రమ భ్రమిముఖే వినిమజ్జతి తే దశశత పాణిపాద వదనాక్షి. ఇందులో అమ్మని కమలే అని పిలుస్తారు. ఓ లక్ష్మీదేవి, కమలవాసిని, అమ్మ తల్లి, కమిత చక్కటి పదం, నీ ప్రియుడున్నాడే. దశశత పాణిపాద వదనాక్షి ముఖై రఖిలై, దశశత వేలు, వేల సంఖ్యలో, పాణి చేతులు, పాద చరణాలు, వదన ముఖాలు, అక్షి కన్నులు, ఇవే కాదు ముఖైహి ఇంకా మిగిలిన అనేక ఇతర శరీర భాగాలన్నీ కూడా అఖిలైహి అనురూపగుణైహి నీకు తగినట్లుగా తగిన కళ్యాణ గుణాలు కలిగి నిజవైశ్వరూప విభవై అవి నిత్యాలు, అవి కూడా అద్భుతంగా విశ్వరూపంతో నిండి ఉండేవే. అతైహి వాటికంటే వేరైన అవతరణైహి అవతారాలతో నిన్ను రసయన్ ఆనందింపచేస్తున్నవాడే. తే విభ్రమ భ్రమిముఖే విలాసాలు నిండిన సుడిగుండంలో క్వచన వినిమజ్జతి ఎక్కడో ఓ బిందువులా మునిగిపోతున్నాడు. అంటే ఏమిటి అమ్మా లక్ష్మీదేవి, నీ వల్లభుడమ్మా శ్రీ విష్ణుమూర్తి. ఆయన కాళ్ళు, చేతులు, ముఖాలు, కళ్ళు అన్ని వేలల్లో వేలల్లో ఉంటాయి. మనకి పురుష సూక్తం చెప్పేది అదే కదండి. సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్. సరిగ్గా రెండు పాదాలకి ఇక్కడ భట్టర్ వారు దశశత పాణి పాద వదనాక్షిముఖైరకిలై అనేటువంటి పాదాన్ని, అంటే ప్రతి శ్లోకం కూడా ఉపనిషత్ సారంగా అందులో ఉండేటువంటి ఆ పదాలనే తీసుకొని వచ్చి మనకి అందించారు అనడానికి ఇవన్నీ మనకి నిదర్శనాలన్నమాట. అలాంటి స్వామి నీ అందాన్ని అందుకోలేక ఎన్ని అవతారాలు ఎత్తాడో తెలుసా? ముందు వేల రూపాలు ధరించాడు, 1000 కళ్ళు 1000 కాళ్ళు ఏదో ఇలాగా సరిపోలేదు, అబ్బెబ్బే ఇలా కాదు అని చెప్పి వెంటనే మత్స్య కూర్మ వరాహ నారసింహ వామన పరశురామ శ్రీరామ కృష్ణాది విభవావతారాలన్నీ ఎత్తేశాడు. అబ్బే అవి కూడా ఇంకా సరిపోలేదు, ఇంకా ఏం చేయాల్సి వచ్చింది మరి? వ్యూహావతారాలు, పరత్వాది వ్యూహ పంచకాలున్నాయే, ఆ పరత్వాది పంచకంలో చెప్పినటువంటి ఆ అవతారాలన్నీ కూడా ఎత్తేసినా క్వచన హి విభ్రమ భ్రమి ముఖే వినిమజ్జతితే, నీ విభ్రమ విలాసం ఒక సముద్రంలా ఉండేటప్పటికీ అందులో వినిమజ్జతి అంటారు, చక్కటి పదం. మజ్జతి అంటే మునిగిపోవడం, నిమజ్జతి అంటే బాగా మునిగిపోవడం, వినిమజ్జతి అంటే పూర్తిగా మునిగిపోతున్నాడు, ఎక్కడ బిందు రూపంగా ఉన్నాడో కనపడడం లేదు అని. అంటే లక్ష్మీనారాయణులిద్దరి అవయవ సౌభాగ్యం, అవతార వైభవం, ఇందులో లక్ష్మీదేవి యొక్క విశ్వరూప వైభవం అది నిత్యనూతనంగా ఎలాగ ఉంటోంది అనేటువంటి విషయాన్ని చెప్తూ, ఈ విషయాన్ని ఇంతకు ముందు మనకి ఇందులోనే 4వ శ్లోకం ఉంది, యద్భ్రూభంగ ప్రమాణం స్థిరచర రచన. ఆ శ్లోకంలో భోగోపోద్ఘాత కేళి చుళికిత భగవద్వైస్వరూప్యానుభావ, అక్కడ కూడా ఇదే భావాన్ని వ్యక్తపరిచారు. ఆయన విశ్వరూపుడు అనుకుంటే ఆ విశ్వరూపునికి కూడా అందనటువంటి వైశ్వరూప్యం నీది అని చెప్పడం అన్నమాట. ఎందుకంటే నువ్వు అలాగా ఆయనకి తగినట్లుగా దేవత్వే దేవదేహేయం, దేవుడుగా వస్తే దేవతలా వచ్చావు, మనుష్యత్వే చ మానుషి, మనిషిగా వస్తే మనిషిలా పుట్టావు, విష్ణుర్దేహానురూపం వై కరోతి యశ ఆత్మనః తనుం, తన శరీరాన్ని ఆయనకి అనురూపంగా మలుచుకుంటోంది కాబట్టి ఆయన ఒక విశ్వరూపుడైతే ఈవిడ శతకోటి విశ్వరూపిణి అవుతుంది అని. స్వవైశ్వరూప్యేణ సదానుభూతయాపి అపూర్వవత్ విస్మయమాదధానయ అంటారు స్తోత్రరత్నంలో యామునార్యులు. విష్ణుమూర్తి విశ్వరూపుడిగా ఉన్నప్పుడు లక్ష్మీదేవి విశ్వరూపిణిగా మారిపోయి ఆయన ఎలా ప్రవర్తించినా దానికి రెట్టింపు ప్రవర్తనని ప్రకాశింపచేస్తూ ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది అని ఒక అందమైన మాట అంటారు. ఇందులో సహస్ర శీర్ష పురుష ఇత్యాది మొదటి మొదటి మెట్టు అన్నమాట. రెండవది ఇంకా రామకృష్ణాది అవతారాలు ఎత్తాడే అని. అక్కడ ఆవిడ అందాన్ని అంతగా వర్ణించాడండి అని అంటే మొల్ల రామాయణంలో మొల్ల చాలా మనకి అరటిపండు ఒలిచినట్టు చెప్తుందండి. కన్నులు కలువలో కాముబాణంబులో తెలియగా ఎంతికి తెలియరాదు, పలుకులు కిన్నెర పలుకులో చిలుకల పలుకులో నాటికేర్పరుపరాదు, అమృతాంశు బింబము అద్దము నెమ్మోము తెంపుతో చెలికి భావింపరాదు, కుచములు బంగారు కుండలో చక్రవాకమ్ములో చెలికెరుగంగరాదు, కురులు నీలంబులో తేటి గుంపులొక్కో పిరుదు పులినంబో మన్మధు పెండ్లి అరుగో అనుచు సందేయమొచ్చే. స్వామికి వెలది ఒప్పారు లావణ్య విభ్రమముల, నీ లావణ్య వికాసం ఈ సంసార సముద్రంలోంచి తేలి వెళ్ళినటువంటి వాళ్ళకి నీ లావణ్య విలాసాన్ని దర్శించినప్పుడు స్వామికే అంత అనుమానం వస్తుంది. అవి కళ్ళ కలువల, కాముడి యొక్క బాణాల ఏమో, అవి పలుకల కిన్నెర పలుకల చిలుక పలుకల అంటే ఆయన యొక్క స్థితిని కూడా మించిపోయి అతి ఉత్తమమైనటువంటి స్థితికి చేరుకుంది. కాబట్టే ఆయన ఆవిడను గురించి ఒక్కసారి భావిస్తున్నప్పుడు ఒక అందమైన పద్యం చెప్తుందండి మళ్ళా. వనజాస్య నిను కూడి వర్తించు అతి ఘోర వనములు శృంగారవనములగును. నాదేముంది, నువ్వు ఎప్పుడు కలిస్తే అది నాకు ఆ ప్రదేశం శృంగారవనం అవుతుంది. పడతి నీతో కూడి పవ్వళించు కర్కశ శయ్యలు పువ్వుల శయ్యలగును. కలకంటి నీ చేతి కందమూలాది భోజనములు మధుర భోజనములగును. హరి మధ్య నిను కూడి చెరియించునటువంటి తపములు సత్పుణ్య తపములగును. కెరలి నీ తోడ కూడి భోగించినట్టి భోగమంతయు దేవేంద్ర భోగమగును. ఎంత అద్భుతమైనటువంటి వర్ణన స్వామి స్వయంగా చేశాడు. ఎందువల్ల అంటే నీతో ఉంటే నాకు నా శక్తి నాకు సరిపోవడం లేదు నిన్ను అందుకోవడానికి అని చెప్పేటువంటి విషయం అన్నమాట. ఏమండి అంతగా గుణరూప అంటారు. ఇందులో గుణాలలో కూడా స్వామిని మించిపోయింది తల్లి అని. ఏదైనా తీసుకోండి, ఒక్క మాట చెప్తారు అక్కడ. అపి నిజ వైస్వరూప్య విభవై అనురూప గుణై, గుణాలు అంతకంటే అద్భుతంగా ఉన్నాయి అంటారు. ఏమిటండి ఆ గుణాలు? ఏమిటంటే సంభాషణలోట ఎలాగా ఒకళ్ళొకళ్ళు ఎలా మాట్లాడుకున్నారో రామాయణం మనకి చెప్తుంది. అక్కడ సీతారాముల వివాహం జరుగుతూ ఉన్నప్పుడు ఆనంద విచిత్రాది రామాయణాల్లో సరదాగా చెప్తారండి ఈ విషయాల్ని. అప్పుడు రాముడికి సీతమ్మని ఏడ్పించాలి అనిపించిందట, ఒకసారి ఆట పట్టించాలి అనిపించిందట. అనిపించి నెమ్మదిగా ఎవరి పనుల్లో వాళ్ళు ఉండగా గుసగుసగా అన్నట్ట, సీతా సీత ఈ విచిత్రం విన్నావా? ఒక దేశంలోట ఇలా ఇలా భూమిని తవ్వేస్తే చాలు అమ్మాయిలు పుట్టుకొచ్చేస్తారట, ఎంత విశేషమో అన్నట్టు ఆవిడ్ని చూసి. అంటే ఈవిడ అయోనిజ కదండి, వనంలో ఆ భూమిలోంచి అవతరించినటువంటి తల్లి కదండి, అందువల్ల అలా మాట్లాడట. అందుకోసమని అలా మాట్లాడగానే ఆవిడ ఆయన కంటే ఎంత గొప్పదో చెప్పడానికే ఆ రామాయణం వర్ణిస్తుంది. అవును స్వామి, ఇది చాలా విశేషమే, కానీ ఇంతకంటే నేను ఇంకో విశేషం విన్నానండి. ఇక్కడేముంది, భూమిని దున్నాలి, దున్నే ప్రయత్నమేనా ఉంది, అప్పుడు అమ్మాయి పుట్టింది. కానీ నేను దేశం గురించి విన్నానండి, అక్కడండి పాపం ప్రజలకి కాస్త పాయసం కాచుకుని తాగుదా అని కోరిక పుట్టిందిట, పాయసం తాగేటప్పటికి పిల్లలు పుట్టుకొచ్చేస్తున్నారటండి. ఈ వింత దేశాన్ని చూసారా అనగానే స్వామికి, అమ్మ నేను నిన్నేదో ఆటలాడిద్దామనుకుంటే నాకే నువ్వు ఇంత దెబ్బ కొట్టావే అని చెప్పి హాస్యంగా చూసి ఇద్దరూ పక్కుమని నవ్వుకుంటున్నారు ఆ వివాహ వేదిక మీద అని అంటారు. అంటే ఒక మాట చాతుర్యమా చూసుకోండి, ఒక శృంగార విలాసమా చూసుకోండి. అఖిలైహి గుణైహి, అవి ఏవైనా సరే స్వామి యొక్క విశ్వరూపము అమ్మ యొక్క విశ్వరూపము ముందు అవతరణై అతైశ్చ, అతైశ్చ అని ఒక అందమైనటువంటి పదం వాడతారండి. అతైశ్చ అంటే ఏమిటి అంటే తత్ న, అవి సరిపోలేదు. ఏవి సరిపోలేదు? ఆ సహస్ర శీర్ష పురుష అన్న విశ్వరూపము సరిపోలేదు, రామకృష్ణాది మత్స్యకూర్మాది అవతారాలు సరిపోలేదు, ఇంకా పరవ్యూహ విభవ అంతర్యామి అర్చ అవతారాలు కూడా ఎత్తి అమ్మతో ఎలా ఆనందాన్ని పంచుకోవాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు అనే మాట చెప్పడానికి అతైశ్చ రసయన్ ఆనందింపచేస్తున్నాడు నిన్ను, అంటే నీకు ఆనందం కలిగిస్తున్నాడు, తాను ఆనందాన్ని పొందుతున్నాడు. కానీ ఎంత ఆనందించినా తే విభ్రమ భ్రమి ముఖే, నీ విలాసాలు అనేటువంటి సుడిగుండ ద్వారం, అది ఒక సముద్రంలో సుడిగుండం ఏం చేస్తుందంటే రయ్యమని తిరిగి అన్నిటినీ తనలోకి లాగేసుకుంటూ ఉంటుంది. వ్యాఖ్యానాలు చెప్తాయి సుడిగుండాలు రెండు రకాలు ఉంటాయిటండి.
కొన్ని సుడిగుండాలు లోపలికి లాగేస్తాయి, కొన్ని సుడిగుండాలు లోపల ఉన్న వాటిని తిప్పి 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 బయటకు కొట్టి ఒడ్డును కూడా పడేస్తాయి. అందుకే మనం ముకుందమాలలో చెప్పుకున్నాం, భార్యే ఒక సుడిగుండమట అంటే, సుడిగుండం అంటే లోపలికి లాగేసేదే కాదండి, లోపల ఉన్నవాడికి కూడా చేయూతనిచ్చి బయటికి పడేసే సుడిగుండం భార్యే అని అక్కడ వ్యాఖ్యానంలో మనం అందంగా సరదాగా చెప్పుకున్నామే. అలాగా ఈ విలాసాలు అనేటువంటి ఈ సుడిగుండంలో క్వచన క్వచన ఎక్కడున్నాడో సముద్రంలో ఒక బిందువులాగా ఉండి వినిమజ్జతి మజ్జతి నిమజ్జతి వినిమజ్జతి, మునిగిపోతున్నాడు, బాగా మునిగిపోతున్నాడు, పూర్తిగా మునిగిపోతున్నాడు. అంటే ఏదో గొప్పవాణ్ణి అనిపించుకోవాలి ఆవిడ కంటే అని చేసేటువంటి ప్రయత్నంలో అంత విశ్వరూపాన్ని ఎత్తినా కూడా, అంతకంటే రామకృష్ణాది అవతారాలన్నిటినీ ఎత్తినా కూడా, అంతకంటే వేరైనటువంటి వ్యూహ అవతారాలన్నీ ఎత్తినా కూడా ఆమె విలాస చేష్టలు ఆ సుడిగుండంలో ఆ సముద్రంలో స్వామి కూడా ఒక చిన్న నీటి బిందువులా మునిగిపోతున్నాడు అని అంటే, భగవంతుడి కంటే కూడా భగవతి అయిన లక్ష్మీదేవి యొక్క వైశ్వరూప్యం అంటే ఆయన్ని మించినటువంటి విశ్వరూప వైభవం మనకి కళ్ళకి కట్టినట్లుగా ఉంది. ఇందులో కమలే అనే అందమైన పిలుపు కూడా పిలుస్తారండి. కమలే అంటే ఇంతకు ముందు కూడా మనకు వచ్చింది, సహస్రపత్రం కమలం, అది 1000 రేకుల పువ్వుకే కమలము అని పేరు. 100 అది ఉంటే అరవందము అని వేరే పేర్లుంటాయని చెప్పుకున్నాం. అందువల్ల అవయవ సౌందర్యం అంతా కమలంలా ఉండేటప్పటికీ వేల శీర్షాలు, వేల పాదాలు, వేల హస్తాలు, వేల నేత్రాలు అన్ని 1000 పువ్వులని పరిచినట్లుగా ఉంది నీ దివ్య సౌందర్య రూపము. అంటే అంత సౌందర్య రూపిణివైనటువంటి నిన్ను అనుభవించడానికి స్వామి విశ్వరూపాన్ని ఎత్తిన, దశావతారాలని ఎత్తిన, పాల సముద్రంలో ఉండేటువంటి వ్యూహావతారాలన్నీ ఎత్తిన అనుభవించాను అనుకుంటున్నాడు గాని చాలక ఆ విలాస సముద్రంలో ఒక సుడిగుండంలో బిందువులాగా, అంటే అమ్మ సౌందర్యం సుడిగుండంలోకి లాగి లాగి తిప్పి తిప్పి గిరగిరా చేసేసినట్లుగా ఆ అందాన్ని అంతటిని స్వామి ఆస్వాదిస్తున్నాడు అని ఇందులో స్వామి వైశ్వరూప్యం అని అనుకుంటాం మనము.
భగవద్గీత అంతా ఆ విశ్వరూప సందర్శన యోగంలో చెప్తుంది. ఎంత పెద్ద రూపము, లోకాలన్నీ కూడా అందులోకి ఎలా చేరిపోతున్నాయో, అంతటి వాడు కూడా అమ్మ విశ్వరూపం ముందు సముద్రంలో ఒక సుడిగుండంలో ఒక బిందువులాగా మునిగిపోతున్నాడు. అంటే అమ్మ నీ యొక్క విశ్వరూపాన్ని మేము మాటలతో వర్ణించగలమా అని అంటూ అమ్మ లక్ష్మీదేవి యొక్క ఆ వైభవాన్ని స్వామిని మించిన వైభవం కల తల్లిగా శ్రీపరాశర భట్టర్ వారు మనకి స్తోత్రంలో చాలా అందంగా అందించారు. జై శ్రీమన్నారాయణ.
అబ్బబ్బా సుడిగుండం అంతులేని సుడిగుండం, అబ్బబ్బా సుడిగుండం అంతులేని సుడిగుండం, నీ సౌందర్యాంబుధిలో విలాసాల సుడిగుండం, వడి వడి జర జర గిర గిర తిరిగే నీ రమణునే ఎడా పెడా ముంచి ముంచి లాగేలే సుడిగుండం, వడి వడి జర జర గిర గిర తిరిగే నీ రమణునే ఎడా పెడా ముంచి ముంచి లాగేలే సుడిగుండం. నీ విశ్వరూపానుగుణ వైభవ సాగరాన వేయి తలలు వేయి కనులు వేలాది పాదాల ఎంత అనుభవించినా తరగనిది సుడిగుండం, లోలో పొంగులు రింగులు వారే సుడిగుండం, అబ్బబ్బా సుడిగుండం అంతులేని సుడిగుండం. సహస్ర శీర్షములు కూడా చాలక నీ ప్రియతముడు మత్స్య కూర్మ వరాహాది వైభవావతారమెత్తి అందుకొనకలేక నిన్ను సౌందర్యాంబుధి మునిగి బిందువై నిలిచినాడు విశ్వరూపిణి జనని. అబ్బబ్బా సుడిగుండం అంతులేని సుడిగుండం, నీ సౌందర్యాంబుధిలో విలాసాల సుడిగుండం, వడి వడి జర జర గిర గిర తిరిగే నీరమణునే ఎడా పెడా ముంచి ముంచి లాగేలే సుడిగుండం, వడి వడి జర జర గిర గిర తిరిగే నీరమణునే ఎడా పెడా ముంచి ముంచి లాగేలే సుడిగుండం, అబ్బబ్బా సుడిగుండం అంతులేని సుడిగుండం.